వివాహ బంధం బీటలు వారుతోంది. భర్తలు అతి దారుణంగా భార్యలను చంపేస్తున్నారు. భార్యలు కూడా ఇటీవల కాలంలో బరితెగిస్తున్నారు. పరాయి వ్యక్తుల వ్యామోహంలో పడి భర్తలను కడదేరుస్తున్నారు. వివాహేతర బంధాలు కాపురానికి విచ్ఛిన్నం చేస్తున్నాయి. తాజాగా వరంగల్లోని హంటర్ రోడ్లో భార్య గౌతమిని హత్య చేశాడు భర్త గణేష్. మొహంపై దిండు పెట్టి నొక్కి హత్యకు పాల్పడ్డాడు.
సూర్యాపేట జిల్లా దర్శనపల్లికి చెందిన అశోక్ సోకు దంపతుల కుమార్తె గౌతమికి 3 నెలల క్రితం వివాహం జరిగింది. మరిపెడ బంగ్లా మండలం బాల్యతండాకు చెందిన ఆటో డ్రైవర్ బానోత్ గణేష్తో మే 18న వివాహం జరిగింది. వారిద్దరూ హంటర్ రోడ్లోని సాయినగర్ కాలనీలో కాపురం పెట్టారు. ఆగస్టు 23వ తేదీ ఉదయం గౌతమికి బాలేదని గణేష్ స్థానికులకు చెప్పాడు. 108కి ఫోన్ చేయగా వారొచ్చి గౌతమి చనిపోయిందని నిర్ధారించారు. ఆమెను ఊపిరాడకుండా చేసి హత్య చేసినట్లు పోలీసులు భావిస్తున్నారు. కూతుర్ను అదనపు కట్నం కోసమే హత్య చేశాడని గౌతమి తల్లిదండ్రులు ఆరోపిస్తున్నారు. పెళ్లి సమయంలో 12 తులాల బంగారం, ఒక ప్లాట్, 15 లక్షల కట్నమిచ్చామని, అదనపు కట్నం కోసం భర్త హింసిస్తున్నట్లు నా కుమార్తె పలుమార్లు చెబితే పంచాయతీ పెట్టించారని అశోక్ కన్నీరు మున్నీరయ్యారు. విషయం తెలుసుకున్న పోలీసులు రంగప్రవేశం చేశారు. శవ పరీక్షల నిమిత్తం మృతదేహాన్ని ఎంజీఎం మార్చురీకి తరలించారు.
कल शाम को मटवाड़ा PS में कंप्लेंट रिसीव हुई हमें about the dowry death, possible dowry death. So इसमें the victim is Gautami, around 23 years old. She was married 4 months पहले ही उनकी शादी हुई थी एंड सुबह मतलब the parents found out कि वो मॉर्निंग को उसकी डेड बॉडी यहाँ पर आई थी। सो इवनिंग को they gave a complaint about the possible dowry death, about the possible foul play in the death. So based on the complaint, we registered a case under section 80 dowry death, section 85 domestic violence, as well as Dowry Prohibition Act section 3 and 4. अभी इंक्वेस्ट हो गया है, एज फार एज PME भी अभी चल रहा है। Based on the findings of the PME as well as the evidences जो हमें मिलेंगे during investigation, we'll proceed with the case. Thank you.